హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను మా అమ్మ చర్చిలో క్లీన్ చేయడానికని వెళ్ళాము. రేపైతే న్యూ ఇయర్ కాబట్టి నీట్గా క్లీన్ చేసి గచ్చు కడుగుదామని వెళ్ళాము. అలాగే అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరూ మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఈరోజు నైట్ ప్రార్థన ఉంటుందండి మాకు. 12 వరకు ప్రార్థన ఉంటుంది. అందుకనే పొద్దున్నే వచ్చి శుభ్రం చేద్దామని వచ్చాము ఇంకా మా అమ్మగారు నేను.
తీసుకురా.
ఏంటి ఈరోజు మాధవి గారు మాట్లాడటం లేదనుకుంటున్నారా? మా అమ్మ చర్చ్ నుండి చేసి వచ్చిన తర్వాత కొంచెం అలసిపోయి పడుకుందనమాట.
తీసుకురా, ఇవి తెస్తాను వీడియో.
అందుకే నువ్వు పెట్టమ్మా అన్నారు. అందుకే నేను ట్రై చేశాను అన్నమాట వాయిస్. ఏమనుకోకండి, ఏదో నాకు వచ్చినట్లుగా పెడుతున్నాను వాయిస్. వీడియో చూసి లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోని. ఇంతవరకు ఇప్పుడు 5K subscribers అయ్యారంటే అంతా మీ దయ అండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు మీకు చాలా చాలా thanks అండి. మా అమ్మ ఛానల్ని ఇంకా సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాము.
మా అక్కడ ఇయ్యాలి, ఆ బల్ల మీద క్లాత్ వేయమన్నారు పోయినసారి. తీసుకురాను అవి కూడా, మిగతాయి కూడా.
ఫోటోలు తీసావా?
అటు ఊడుసుకురా అమ్మా. మా ఏమా అమ్మా తుక్కు తగలు పెడుతున్నావు ఏంటి? ఇదంతా శుభ్రం చేసేపటికి ఈ టైం అయింది. Star super star.
ఈ ఫ్లవర్స్ అనేవి పోయిన సంవత్సరం అండి బూజు పట్టేసి చిరాగ్గా అయిపోయినాయి.
ఇటు చూపి.
అందుకే మా అమ్మ సర్ఫ్లో పెట్టి జాడిచ్చి క్లీన్ చేస్తుంది మొత్తం. ఇంకా అవి చేసి పైన డెకరేషన్గా అంటిస్తే బాగుంటుందని శుభ్రం చేసేస్తుంది మొత్తం.
ఇంకా ఆరిపోయాక ఇంకా పైకి వచ్చేసి మేము డెకరేషన్ పెడదామని ఏదో మాకు వచ్చినట్టు మేము చేసాము.
సో ఇంట్లో మాత్రం భలే నీట్గా కనపడుతుంది.
మిగిలిపోయినవి పోయిన సంవత్సరం అనమాట. అవి ఇంకా పాత పడిపోయినవి వేస్ట్ చేయకుండా వాటిని శుభ్రం చేసి మళ్ళీ ఈ విధంగా అయితే పెట్టుకున్నాము.
స్టూల్ ఏమన్నా ఇంకా ఎత్తుగే పెట్టు, స్టూల్ ఉందిలే అని కొంచెం ఆ మూలది పెద్దగా అనిపించదులే తర్వాత, ఏం కాదులే. ఈ మూలన ఒకటి పెట్టాలి ఆ క్లాత్ పైన. అన్నీ క్లాత్లన్నీ కట్టేస్తే భలే ఉంటుంది.
కాయ ఉంది.
పీకేసావేంటి? కాయ ఉందని కాయ పీకేసింది, ఒక్కటన్నట్టు పెట్టొచ్చుగా పీకపోతే.
బాగోదు, ఒకటే పెడతాయి. ఇంకేం మిగిలింది? పసుపు, పసుపు కలరేగా.
ఆహా, అదొద్దు, వేరే కలర్ తీసుకో.
ఇంకేం తీసుకోవాలి వేరే కలర్లో?
లేవా?
పింక్ మధ్యలో వైట్ అయ్యే ఉన్నాయి.
పెట్టు, బాగానే కనపడుతుంది.
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అట్లా.
బాగుంది. ఎల్లో పువ్వు నచ్చింది నాకు, అందుకే దాన్ని పెడతాకి. ఒక్కటే ఉంది కదా సింగల్గా, నిలబడాలి తల్ల పెట్టినట్టుగా. ఓకే, ఏదో మాకు వచ్చినట్టు డెకరేషన్ చేస్తున్నాం అన్నమాట. కానీ కానీ ఆకలేస్తుంది.
డెకరేషన్ మొత్తం ఇంకా అయిపోయిందండి.
టైం చూడు ఎంత అయిందో,
టైం వచ్చేసి 2 అవుతుంది, 1:50 అవుతుంది. ఇంక ఇంటికి వెళ్ళి భోజనం చేయాలి, టైం అయిపోతుందని తొందరగా కానిచ్చేసి వెళ్ళిపోదామని అనుకుంటున్నామండి.
2 అవుతుంది. ఒకసారి అరే ఒక్కోసారి
ఫోటో దిగాక
ఇటు పక్క ఖాళీగా ఉన్నట్టుంది క్లాత్.
ముందు పెడదాం అక్కడ కూడా.
ఇప్పుడు ఇవన్నీ వేసి వెళ్ళిపోతుంది ఇక. మళ్ళీ పెట్టాలనుకుంటా. అమ్మో, ఈ పెడతాం కుదరదులే నాకు.
అంతే అండి, పని అంతా అయిపోయింది.
కిటికీలకి పైన పెట్టేసి
ఇంకా నీట్గా సదిరేసి ఇంకా ఏంటది బల్ల దగ్గర అవన్నీ క్లీన్ చేసేసి అయిపోయింది. ఇంకా పని అంతా అయిపోయి ఇంకా కిందకి వెళ్ళిపోదామని డోర్స్ అన్నీ వేసేయాలండి, లేకపోతే గాలికి దుమ్మంతా వచ్చి మేము సదిరిన ఆ బల్లలు అనేవి, ఇంకా బల్లల మీద బైబిల్స్ అవన్నీ ఉన్నాయి, వాటి మీద దుమ్ము పడిపోయింది కిటికీలో నుండి.
తలుపు, ఆ తలుపు మొత్తానికైతే సర్దటం అయిపోయింది. భలే బాగున్నాయి కానీ ఇంకా పైన పెడితే ఇంకా బాగుండేవి.
అందుకే ఇంకా కిటికీలన్నీ వేసేసి వెళ్తున్నామండి.
పై వరుస
ఇంకా డెకరేషన్ మొత్తం ఎలాగోలా మొత్తం సెట్ చేసేసాము.
కొంచెం కవర్ అట్లా అట్లా ఇంకా పువ్వులు మిగిలిపోయినాయి కానీ పిన్నిస్లు అయిపోయినాయి.
ఇంకా నైట్ ఈరోజు 31st కాబట్టి నైట్ ఇంకా ఫుల్ హడావిడి ఉంటుంది సెంటర్లో.
ఏ
మేమైతే ప్రార్థనలో ఉంటాం ఆ టైంకి.
ఏ తలుపులే
ఇంకా నైట్ అంతా ఫుల్ గోలగా హడావిడిగా టపాకాయలు సెంటర్లో మొత్తం చాలా సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు 31st.
నజర్ బండి వచ్చిందా? కప్పు తీసురా.
మేము మటుకు ప్రార్థనలో ఉంటాం 31st night అంతా చాలా హ్యాపీ. ఇంకా 12 అవ్వగానే క్యాండిల్స్ వెలిగించుకొని హ్యాపీ న్యూ ఇయర్ అని అందరం చెప్పుకుంటూ ఉంటాం. ఇంకా ఆ వీడియో కూడా మేము పెడతాము. అంతేనండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అండి, బాయ్ అండి. ఇంకా.